ఓం సాయిరామ్ అండి. బుధగ్రహ సంచారము తులారాశిలో బుధగ్రహం సంచరించను. Third October two thousand twenty five నుండి twenty third October two thousand twenty five వరకు ఏ రాశులకు బాగుంటుంది చూద్దాం. వృషభం, కర్కాటకం, కన్య, ధనస్సు ఈ నాలుగు రాశుల వారికి చాలా బాగుంటుంది. ఈ నాలుగు రాశుల వారికి కూడా ఉ- ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తే ప్రమోషన్ వచ్చును, సుఖ సంతోషములు కలుగును, మనసు కూడా ప్రశాంతంగా ఉండును. వ్యాపారస్తులు కూడా వ్యాపారం చాలా బాగుండును. ప్రతి ఒక్క రంగంలో వాళ్ళకు కూడా చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. అసలు బాగలేని రాశులు రెండు రాశులు, మీనం, వృశ్చికం. వీళ్ళు వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా నడపాలి. మీరు చేసే వృత్తి వ్యాపారంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జాబ్ చేసే వాళ్ళకు ఓపిక, సహనం అనేది బాగా ఉండాలండి. మీరు చేయవలసిన పరిహారం విష్ణు సహస్రనామాలు పారాయణం లేక వినండి, ప్రతిరోజు వినండి. ఎప్పటి వరకు? ట్వంటీ థర్డ్ అక్టోబర్ వరకు వినండి. ఇక మీ మీ- మిగతా రాశులు మేషం, మిథునం, సింహం, తుల, మకరం, కుంభం ఈ ఆరు రాశుల వారికి న్యూట్రల్ రిజల్ట్స్ ఉంటాయి. మీరు కూడా విష్ణు సహస్రనామాలు వినొచ్చు, లేకపోతే గ్రీన్ కలర్ పచ్చిగడ్డి అంటారు, పచ్చిగడ్డి గ్రీన్ కలర్ కూడా డొనేట్ చేయొచ్చు. లేకపోతే కీరా అంటారు కదా, కీరా కూడా ఎవరికైనా డొనేట్ చేయొచ్చు, ఆవులకు కూడా తినిపించండి.